లేదండి, మనిషి ద్రోహిగా మారిపోయాడు దేవునికి. దేవుని చేత సకలాన్ని అనుభవిస్తూ, సర్వాన్ని అనుభవిస్తూ ఆ దేవునికి కృతజ్ఞత చెప్పలేని వాడుగా మారిపోయాడు. ఎంత స్వార్థపరుడు మనిషి. ఊరు మీదకి వెళ్ళి తిరిగి వస్తున్నారే, నువ్వు తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చావంటే దానికి కారణం దేవుడు, నీ డబ్బు కాదు, నీ ధనం కాదు. అందుకే దేవుడు బైబిల్లో ఏం చెప్పాడో తెలుసండి, ఒక మంచి మాట చెప్పాడండి. మీరు ఆ మాట ఇంకెందుకో చదువుతారు. నూట ఇరవై ఏడు కీర్తన ప్రారంభ వచనం చూడండి ప్రియులారా. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థం. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థం. యెహోవా కాపాడాలట పట్టణమైనా పల్లైనా ఆ పల్లెలో ఉన్న మనిషి అయినా నిన్ను కాపాడాలి అంటే యెహోవా అనుకోవాలి. యెహోవా కాపాడని ఎడల దాన్ని కావలి కాసేవాళ్ళు ఎంతమంది ఉన్నా వ్యర్థం, లేచిపోతావు నువ్వు.